శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 16వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు పంచాంగ విశేషాలను తెలుసుకోబోతున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు పంచాంగ విశేషాలు. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు శుక్లపక్షంలో దశమి తిథి ఉదయం రాత్రి 8:34 ఉంటుంది. తర్వాత ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు మంగళవారం. ఈరోజు నక్షత్రము స్వాతి నక్షత్రం మనకు ఉదయం 12:29 పూర్తవుతుంది. తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నట్టు రాహుకాలం సాయంత్రం 3 గంటలకు ప్రారంభమై 4:30 వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 9 గంటలకు ప్రారంభమై 10:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జ్యము ఉదయం 6:23 ప్రారంభమై 8:03 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు దుర్ముహూర్తం ఉదయం 8:24 ప్రారంభమై 9:12 వరకు పూర్తవుతుంది. ఈరోజు మళ్ళీ దుర్ముహూర్తం రాత్రి 10:46 ఉంటుంది. తర్వాత అదే దుర్ముహూర్తం 11:46 పూర్తవుతుంది. ఈరోజు నాడు శుభసమయం ఉదయము శుభ సమయంలో భాగంగా ఈరోజు ఉదయం 10:40 ప్రారంభమై 11 గంటల వరకు మనకు ఈ యొక్క శుభ సమయం ఉంటుంది. ఈరోజు మనం ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి ఓం హం హనుమతే నమః అంటూ మనం ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి ఆంజనేయ స్వామి యొక్క నామాలను మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఆంజనేయ స్వామి మంత్రం వినడం వల్ల సమస్త విజయం చేకూరుతుంది. ఈ మంత్ర విశేషం చాలా గొప్పది కాబట్టి ఈ మంత్రాన్ని వినాల్సిందిగా మనము విజ్ఞప్తి చేస్తూ, హనుమానంజనా సూను వాయుపుత్రో మహాబలః రామేష్ట పింగళస్సఖా పింగాక్షో అమిత విక్రమః ఉదదిక్రమక్షైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ మంత్రం విన్న వాళ్ళకి ఎలాంటి భయాందోళనలు ఉండవు. భయాందోళనలు ఉన్నా అవి దూరం అవుతాయి. ఏ పని చేసినా సమస్త విజయాలు చేకూరుస్తాయని మన శాస్త్రవచనం. కాబట్టి ఇలాంటి మంత్రాన్ని వినాలి. అందరికీ కూడా సర్వం శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.